మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 24 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే పాడ్యమి తిథి ఉంది, స్వాతి నక్షత్రం ఉంది. బుధవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. అంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధూమ్రయోగం వల్ల 12 రాసుల వాళ్ళకి ధనపరంగా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కొన్ని పెసలు మూటగట్టి ఆ మూట దగ్గర ఉంచుకుని వెళ్ళండి. మీ పని పూర్తయ్యాక ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అప్పుడు ధూమ్రయోగం ఉన్నప్పటికీ ధన నష్టం జరగదు, మీ పనులు విజయవంతమవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మీనరాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి స్వాతి నక్షత్ర బలాన్ని బట్టి అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమం నిర్వహించడానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి స్వాతి నక్షత్రం అనుకూలం. క్షురకర్మ చేయించుకోవటానికి మంచిది. హెయిర్ కటింగ్, షేవింగ్ లాంటివి చేయించుకోవటానికి స్వాతి నక్షత్రం చాలా మంచిది. అలాగే తైలాభ్యంగనం, ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయటానికి కూడా స్వాతి నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి స్వాతి నక్షత్రం మంచిది. సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్రాలు గురువుల దగ్గర స్వీకరించడానికి ఈ నక్షత్రం చాలా మంచిది. మోటారు వాహనాలు కొనటానికి, నడపటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. వ్యవసాయ సంబంధమైనటువంటి అన్ని పనులు నిర్వహించుకోవటానికి స్వాతి నక్షత్రం చాలా మంచిది. గ్రహదోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ గ్రహదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మొక్కలు నాటడానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. స్వాతి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే 12 రాసుల వాళ్ళకి అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అగ్ని వల్ల భయం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు అగ్నికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అగ్నికి సంబంధించిన పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మేషరాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విశేషమైన ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనస్తాపం ఉంటుంది. మనసుకు ఏదో ఒక ఆందోళన కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కులు చికాకులు సంభవించే సూచనలు ఉన్నాయి. మీ తెలివితేటలతో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేసి అంతిమంగా విజయం సాధించగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే విద్యారంగంలో కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి, కావాల్సిన చోట సీట్లు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కర్కాటక రాశి విద్యార్థులకు అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి సింహరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ పరంగా ఉన్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోతాయి. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరిగే సూచనలు కూడా కన్యారాశి వాళ్ళకు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రయాణాలు చేసినట్లయితే ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే ప్రయాణాల్లో ఏర్పడే ఆటంకాలు అధిగమించవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వస్త్రలాభ యోగం కనిపిస్తోంది. అలాగే ఈరోజు విద్యాపరంగా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. విద్యారంగంలో ఉన్నవాళ్ళు మంచి స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ చదవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే విద్యారంగంలో వాళ్ళకి స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఏదో ఒక విధంగా గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే యోగం కూడా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగిపోయేటటువంటి సూచనలు ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి.
తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇతరులకు ఉపకారం చేసేటటువంటి పనులు వల్ల కీర్తి ప్రతిష్టలు పొందే యోగం ఎక్కువగా ఉంది. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందే యోగం మకర రాశి వాళ్ళకి బలంగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం, ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం కుంభరాశి వారికి అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయిలో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా ఉంది. ఉద్యోగం లేని మీనరాశి వాళ్ళు ఈరోజు గట్టిగా ప్రయత్నిస్తే ఏదో ఒక విధంగా ఉద్యోగం వచ్చే యోగం కూడా ఉంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఓం గణేశాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకొని ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం గణేశాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కటి పురోభివృద్ధిని సాధించవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు, బిజినెస్ రిలేటెడ్ ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ ప్రారంభించుకోవటానికి కూడా బుధహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి బుధహోర చాలా మంచిది. జ్యోతిష విద్యలు, గణిత విద్యలు నేర్చుకోవటానికి కూడా బుధహోర విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా రాయబారాలు నిర్వహించడానికి కూడా బుధహోర చాలా మంచిది. అంతేకాకుండా బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ఈ వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.